మోరంపూడి ఫ్లైఓవర్కి సంబంధించి ఇక్కడ మన మార్గాని ఎస్టేట్ గ్రౌండ్కి సంబంధించి గ్రౌండ్ అంతా కూడా వాళ్ళ ఫ్యాక్టరీ పర్పస్, అంటే వాళ్ళ కార్ఖానాకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇవాళ అన్న రోజున ఫ్లైఓవర్ మనం చూసినట్టయితే అన్నీ కూడా ఇక్కడే మనకి ప్రీ ఫ్యాబ్రికేటెడ్గా మొత్తం స్లాబ్స్ అన్ని పోసేస్తున్నారు. ఇప్పుడు మన కంటికి కనబడుతూ ఉన్నాయి, ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 1500 పైన స్లాబ్స్ ఉన్నాయి. మోరంపూడి ఫ్లైఓవర్ మొత్తానికి 7500 స్లాబ్స్ కావాలి. ఈ స్లాబ్స్ని ఇక్కడే మనము ఈ 2 మంత్స్లో 7500 స్లాబ్స్ పోసేస్తాం. ఇప్పుడు మనకు అక్కడ చూస్తే 38 పిల్లర్స్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ 38 పిల్లర్స్లో మోరంపూడి ఆ జంక్షన్ దగ్గరికి వచ్చేసరికి 3 బ్లాక్స్ ఓపెనింగ్స్ కింద వస్తున్నాయి. అంటే ఒకటి టువర్డ్స్ లాలా చెరువు వెళ్ళేది, ఇంకొకటి టువర్డ్స్ బొమ్మూరు వెళ్ళేది, ఇంకొకటి స్ట్రైట్ టువర్డ్స్ నామవరం వెళ్ళేది. ఇట్లాగా మనకు ఓపెనింగ్ చూస్తే ఆల్మోస్ట్ సెంటర్లో 30 మీటర్స్ అనుకుంటా, అటు 15 మీటర్లు ఇటు 15 మీటర్లు, సో టోటల్ 60 మీటర్ వెడల్పు, అంటే సుమారుగా 180 అడుగుల పైన 200 అడుగుల దగ్గర దగ్గరగా వెడల్పుతో ఓపెనింగ్ ఉంటుందన్నమాట. సో దాని తర్వాత అది అయిన తర్వాత అటు ఇటు మనకి కాంక్రీట్ స్లాబ్స్ వచ్చేస్తాయి. ఆ స్లాబ్స్లో కొంత ఎర్త్ ఫిల్లింగ్ చేసి ఇది 100 ఫీట్ రోడ్డు దగ్గర నుంచి నిమ్మకాయల మార్కెట్ దాకా దాని టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ అనమాట. టోటల్గా 1.4 కిలోమీటర్స్ పొడుగున ఈ ఫ్లైఓవర్ రాబోతా ఉంది. సో దీని అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి, ఒక్క రూపాయి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా ఈ ల్యాండ్ని మొత్తం ఆల్మోస్ట్ 7-7.5 ఏకర్స్ ల్యాండ్ వీళ్ళ కార్ఖానాకి ఇవ్వడం జరిగింది. అంటే మళ్ళీ వీళ్ళు ఎవరి దగ్గరైనా ల్యాండ్ తీసుకోవాలంటే ఇక్కడ మోరంపూడి దగ్గరలో కూడా ల్యాండ్ అవైలబిలిటీ లేదు కాబట్టి ఈ పనులు పూర్తిగా చాలా జెట్ స్పీడ్లో జరగాలన్న ఒక ఉద్దేశంతో ఇది ల్యాండ్ది వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది కూడా నాకు తెలిసి వాళ్ళకి టార్గెట్ కూడా పెట్టాం, డిసెంబర్ నెలాఖరు నాటికి మొత్తము ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేస్తాము. డిసెంబర్ 31 నాటికి మన రాజమహేంద్రవరంలో ఎన్నైతే యాక్సిడెంట్ జరిగినాయో అవన్నీ కూడా పూర్తిగా రేపు ఈ మోరంపూడి ఫ్లైఓవర్తో పూర్తిగా చెక్ పడనుంది. మరి ఈ వర్క్స్ కూడా శరవేగంగా జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా, ఎక్కడా కూడా ఆటంకాలు లేకోకుండా అన్ని విధాలుగా ఇది రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఇది డెడికేట్ చేసే విధంగా ఈ మోరంపూడి ఫ్లైఓవర్ని పూర్తిగా పర్సనల్గా తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇన్ని గవర్నమెంట్స్ మారిని అసలు ఎందుకు చేయలేకపోయారు, అసలు కారణాలు ఏంటి, అసలు దీన్ని ఎందుకు మనం చేయలేమనేది ప్రెస్టీజియస్గా తీసుకుని ఈ ఫ్లైఓవర్ని కంప్లీట్ చేయబోతా ఉన్నాం. రేపు కంప్లీట్ అవుతుంది డిసెంబర్ నాటికి. వీళ్ళు కాంట్రాక్టర్స్తో కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ టచ్లో ఉన్నాము. టచ్లో ఉండి ఎప్పటికప్పుడు ఆ వర్క్ స్టేటస్ ఏ రోజు ఆ రోజు తెలుసుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఈ ఒక్క ఫ్లైఓవర్తో ఆపట్లేదు. రేపు Lala Cheruvu flyover, Vemagiri flyover, Bammuru flyover, Diwan Cheruvu flyover, Gammon India flyover, మొత్తం ఇంకొక 5 ఫ్లైఓవర్లను కూడా శాంక్షన్ తెస్తాము. అటు లాలా చెరువు దగ్గర నుంచి ఇటు వేమగిరి దాకా కూడా 2 సబ్ రోడ్స్ తీసుకొస్తున్నాం. దానికి కూడా బ్యారిగేటింగ్ రైలింగ్ వేయిస్తున్నాం. సెంటర్ మొత్తం కూడా లైటింగ్ తీసుకొస్తాం. ఎక్కడెక్కడ జంక్షన్స్ లో లైట్స్ అవసరమో అక్కడ హై మస్ట్ లైట్స్ కూడా పెట్టించబోతున్నాము. ఇవన్నీ కూడా రాజమహేంద్రవరం ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని, ఓన్లీ RAJAHMUNDRY కాదు, 2 గోదావరి జిల్లాలకి ఎవరైనా రావాలి అని అంటే హైవే మించి రావాలి. మరి యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి గోదావరి జిల్లాల ప్రజలకి. అందులోనూ మోరంపూడి జంక్షన్ అనగానే డెత్ జంక్షన్. అదే రకంగా లాలా చెరువు కూడా కర్వేచర్ ఉంది, అక్కడ కూడా ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి ఎంతో మంది స్కూల్ పిల్లలు కానీ ఆ క్రాసింగ్స్ కానీ అక్కడ చూస్తుంటే భయం వేస్తా కూడా ఉంది. మరి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, అది కూడా కంప్లీట్ చేస్తాము. కంప్లీట్ చేసి ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా దాన్ని కూడా నేను చెప్తా ఉన్నా. మిగతా ఈ మోరంపూడి ఫ్లైఓవర్ డిసెంబర్కి టార్గెట్ పెట్టాము. ఇది కూడా నాకు తెలిసి ఈ జూన్ నెలలో మే ఎండింగ్ కల్లా వర్క్స్ ప్రారంభించే విధంగా ఈ లాలా చెరువు మిగతా 5 ఫ్లైఓవర్స్ ఏదైతే చెప్పానో అవి కూడా స్టార్ట్ చేయించే విధంగా చర్యలు తీసుకోబోతాం.